Hi friends, welcome back to my channel Teju's kitchen. ఈరోజు బెల్లం మినప సున్నుండలు ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. దానికోసం 2 గ్లాసుల పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ సగం మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మిగతా సగం పప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి మంచి సువాసన వచ్చేంత వరకు. సిమ్లోనే పెట్టుకోవాలండి. 5 మినిట్స్ వేయించుకున్నాక బాగా చల్లారనివ్వాలి పప్పుని. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మరొక గిన్నెలోకి తీసుకొని వెడల్పాటి గిన్నెలోకి 2 కప్పుల పొట్టు మినప్పప్పుకి 1.5 గ్లాస్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి పిండిలో. జార్లోనే వేసుకోవచ్చు కానీ అతుక్కుంటుందండి బెల్లం. ఇలా పిండిలో వేసుకోవడం వల్ల అతుక్కోకుండా బాగా గ్రైండ్ అవుతుంది. మళ్ళీ ఈ పిండిని 2 సార్లు మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ వేసుకున్న పిండిలో హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకొని వేడివేడిగా ఉన్న నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. sunnundalu ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, మజిల్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలా మంచిదండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇలా ఉండలుగా చుట్టుకోవడమే పిండి మొత్తాన్ని. అంతే అండి, bellam sunnundalu రెడీ అయిపోయాయి. Okay friends, bye. Thanks for watching. Subscribe to my channel Teju's kitchen.